మీద కుమ్మరింపచేసి ఈ పరిచర్యకి తండ్రి మీరు ఆదియు అంతమునయ్యుండి మీ చేతి నీడలో ఉన్న నీ ప్రజలందరికీ మీ కాపుదలను, మీ భద్రతను సమృద్ధిగా అనుగ్రహించి మా జీవితాలు మీ కృప చొప్పున అనుదినము కూడా హెచ్చించబడుచు మీ కుడి చేతి ఆశీర్వాదముల చేత ఈ పరిచర్యని తండ్రి వృద్ధి చేయమని మీ సన్నిధికి వచ్చుచు ఉన్న ప్రతి ఒక్కరి జీవితాలకు మీ పరలోకపు కృపను కనపరిచి వారి బలహీనమైనటువంటి స్థితిగతులను బలమైనటువంటి స్థితిగతులుగా మార్చమని మీ శక్తి కలిగిన నామమునకు పరలోకపు తండ్రి ఈ ప్రార్థన మనవులను ప్రతిష్ఠించి రక్షకుడు విమోచకుడు యేసు మహిమ కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడైన దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.